హాయ్ అండి. ఈరోజు మహాశివరాత్రి కాబట్టి స్నానాలు చేయడానికి వెళ్తున్నామండి. మేము మాకు దగ్గరలో ఉన్న బొంగరాలపాడు అండి. అది ఎక్కడంటే అడ్డతీగల మండలం బొంగరాలపాడు అనే గ్రామం అండి. మేము మాదైతే జడ్డింగ్ అన్నవరం. జడ్డింగ్ అన్ జడ్డింగ్ అన్నవరం నుండి అక్కడికి ఆరు లేక ఏడు వస్తుందండి కిలోమీటర్లు అన్నమాట. ముందుగా మాకు పరింతడక అనే ఊరు తగులుతుందండి. మనం బొంగరాలపాడు వెళ్ళే రూట్లో పరింతడక, తర్వాత వచ్చి దేవుడి మాన్యం, తర్వాత తిమ్మాపురం అండి. ఇది దేవుడి మాన్యం అండి. ఇది దీని తర్వాత తిమ్మాపురం వస్తుందండి. ఇదేనండి తిమ్మాపురం. ఈ తిమ్మాపురం నుండి అయితే అక్కడికి రెండు రెండు కిలోమీటర్లు వస్తుందండి బొంగరాలపాడుకి. అడ్డతీగల మండలం బొంగరాలపాడు అండి. చాలా చాలా బాగుంటుందండి ఇది. ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా జనాలు ఎక్కువ వస్తున్నారండి. చాలా చాలా బాగా జరుగుతుంది అక్కడ. ఉత్సాహాలు చాలా బాగుంటాయండి అక్కడ. ఆ రోజు అభిషేకాలు జరుగుతాయండి. శివరాత్రి రోజు అభిషేకాలు జరుగు జరుగుతాయి. ఇంకా కోలాటం, అన్నదాన సందర్పణ, అదే అన్న సంతర్పణ జరుగుతుందండి. భోజనాలు పెడతారు. ఇంకా ఇంకా చాలా చాలా ఉంటాయండి. ఇంకా చాలా పెడతారన్నమాట. మేము ఐదు ఐదు ఆరు సంవత్సరాల నుండి అయితే అక్కడికే వెళ్తున్నామండి. ముందుగా అయితే మేము ఏలేశ్వరం వెళ్ళేవాళ్ళం. అలాగా ఇక్కడ వెళ్తున్నారని ఇక్కడ బాగుంటుందని చెప్పి అలాగ సంవత్సరం సంవత్సరం అలాగా జనాలు బాగా పెరగడం, ఎక్కడి నుంచో వస్తున్నారండి. చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా వస్తున్నారు. చూడండి, దగ్గరికి వచ్చేసాం. ట్రాఫిక్ అండి. గుడి దగ్గర నుండి ఈ ట్రాఫిక్ కాడికి ఒక కిలోమీటర్ వస్తుందండి. అంతలాగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇంకా అయితే మనం ముందుగా అయితే ఇంత జనం వచ్చేవారు కాదండి, తక్కువ. అలాగా అలా సంవత్సరం సంవత్సరం అలా పెరిగిపోతూనే ఉన్నారండి. అంత బాగా జరుగుతుంది అక్కడ మహాశివరాత్రి మహా మహోత్సవాలు. స్నానాలు చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. ఏరు నీరు వస్తుంది అన్నమాట. ఎక్కడి నుంచో కొండల నుండి వస్తుందండి వాటర్. అది అది ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. కొండల లోతులోంచి వస్తుందండి వాటరు. చల్లగా చాలా చాలా చల్లగా ఉంటాయండి వాటరు. చూపిస్తాను మీకు. చూడండి, మేము నడుచుకుంటూ వెళ్తున్నామండి. చూడండి, కనిపిస్తున్నారు కదా జనం. అక్కడ పచ్చగా చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ ఉందండి టెంపుల్, శివయ్య టెంపుల్. ఒక ఏరు ఏరు ఒడ్డున ఉంటుంది అన్నమాట అండి ఆ గుడి. చాలా బాగుంటుంది. ఒక శివలింగం, ఆ శివుడు విగ్రహం అండి.
మేమైతే దగ్గర దగ్గరికి వచ్చేస్తున్నామండి నడుచుకుంటూ. గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు స్నానాలు చేయడానికి వెళ్ళ వెళ్తున్నామండి. చూడండి జనాలు, భక్తులు ఎంతమంది ఉన్నారు. ఇదేనండి టెంపుల్ చూడండి. అదే మేము స్నానాలు చేసే రేవ్ అన్నమాట, ఏరు. వర్షాకాలం అయితే చాలా ఫుల్గా వస్తుందండి, చాలా చాలా వాటర్ ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కదండి, కొంచెం తగ్గిందన్నమాట. చూడండి ఎలా చేస్తున్నారు స్నానాలు. మళ్ళీ అక్కడ సేఫ్టీస్ కూడా చాలా బాగుంటాయండి. ఆడవాళ్ళకి బట్టలు మార్చుకోవడానికి కంట బాగా ఆ కమిటీ వారు బాగా అరేంజ్ చేశారు. ఇంకాని చూడండి, పెద్దవాళ్ళకి బియ్యం, పప్పు బియ్యం ఇస్తారు కదండి, వాటి కోసం కూడా టెంట్లు వేసి పెట్టారు. పంతులు కూడా ఉన్నారండి. ఆ రోజు ఏదో చేస్తారు కదండి, పెద్దవాళ్ళకి పప్పు బియ్యం వేస్తారు కదా, ఆ పంతులు కూడా ఉన్నారు. మళ్ళీ నమ్మ స్నానాలు చేస్తారు కదా, చేసినప్పుడు భార్యాభర్తలు చేసినప్పుడు నీళ్ళు వేస్తారు కదండి పంతులు, వారు కూడా ఉన్నారు. చూడండి వేయించుకుంటున్నారు. చూడండి వాటర్ ఎంత బాగుందో, చాలా తెల్లగా ఉంది చూడండి వాటర్. ఎందుకంటే ఎక్కడి నుంచో కొండల్లో కొండల నుండి వస్తుందండి ఈ వాటరు. అందువల్ల ఈ ఫ్రిడ్జ్లో వాటర్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి, అంత చల్లగా ఉంటాయి అన్నమాట. చూడండి ఈ ప్రకృతి చూడండి ఒకసారి. ప్రతి సంవత్సరం కూడా అండి ఇక్కడ సంవత్సరం సంవత్సరం కూడా ఇంకా పెరిగిపోతూనే ఉంటున్నారండి జనం. ఎందుకంటే ఇక్కడ అంత సేఫ్టీగా ఆ ప్రకృతి వల్ల, ఆ తర్వాత వచ్చి అంత క్రౌడ్, అదే జనాలు. మనం ఈ రాజమండ్రి చూసుకున్నా, ఏలేశ్వరం చూసుకున్నా ఇంకా ఉంటాయి కదండి, పిఠాపురం ఇలా ఉన్నాయి కదండి. వాటికన్నా ఇది ఏజెన్సీ సైడ్ అండి, మరి బాగుంటుందని ఇక్కడికే చుట్టుపక్కల గ్రామాల నుండి వస్తున్నారండి ఇక్కడికి. మొత్తం ఒకసారి చూడండి మీరే. మేమైతే స్నానాలు చేసేసాం, వచ్చేస్తున్నాం. ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్తున్నామండి దర్శనం కోసం. ఆ శివయ్య దర్శనం చేసుకోవడం కోసం వెళ్తున్నాం.
వచ్చేసండి. బయట శివయ్యకి పాలాభిషేకాలు జరుగుతున్నాయని చూడండి. అంటే అందులో పాలు వేస్తుంటే ఆ వాటర్లో పాలే కలిసి మళ్ళీ ఆ వాటర్ ఆ శివయ్యకి అభిషేకం జరిగి మళ్ళీ అదే వాటర్ మళ్ళీ వస్తుంది. చాలా బాగా పెట్టారు, చాలా బాగుంది. అదేనండి టెంపుల్ గుడి. మేము లోపలికి దర్శనం కోసం వెళ్తున్నామండి. టికెట్ తీ తీసుకుంటున్నాం, పది రూపాయలు అంటే ఎంట్రీ టికెట్. ప్రతి సోమవారం కూడా మేము అక్కడికే వెళ్తామండి. ప్రతి సోమవారం మేము శివాలయంకి వెళ్ళాలనుకుంటే అక్కడండి, అక్కడే స్నానం చేసేసి అక్కడే వచ్చి ఆయన్ని దర్శనం చేసుకుని ఇంటికి వస్తామండి. బయట తులసి అమ్మవారిని నందీశ్వరుడు ఉంటారండి బయట. ఇంకా ఆయన్ని అయితే మొత్తం పువ్వులతోటి మొత్తం క కప్పేశారు, అభిషేకం చేసేసారు మొత్తం. చూడండి నందీశ్వరుడు. పువ్వులు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ. గుళ్ళోకి అయితే వచ్చేసామండి, చూపిస్తాను చూడండి. అదిగోనండి శివయ్య విగ్రహం. ఇప్పుడు శివలింగం ఉంటుందండి. శివలింగం మొత్తం అక్కడ పువ్వులతో ఆయన్ని చేశారు, పువ్వులు పత్రులతో సహా చేశారు. తర్వాత వచ్చి ఇప్పుడు భోజనాలు పెడతారండి. ప్రతి సంవత్సరం కూడా అక్కడ శివరాత్రికి భోజనాలు అనేది ఏర్పాటు చేస్తారు. పక్కన కోలాటం కూడా పెడతారండి. ప్రతి సంవత్సరం కూడా కోలాటం పెడతారు. మీరు కూడా ఈసారి ఇక్కడికి రండి ఒకసారి. చూసిన వాళ్ళు ఈ అడ్రస్ ఎక్కడంటే అడ్డతీగల వెళ్ళే రూట్లోనండి, బొంగరాలపాడు అనే గ్రామంలో అన్నమాట. మీకు రోడ్డు సైడ్ రోడ్డు పక్కనే ఉంటుందండి టెంపుల్. బ్యాక్ సైడ్ వచ్చి వాటర్, నీరు, ఏరు. అక్కడే స్నానం చేసి తర్వాత మనం బట్టలు చేంజ్ చేసుకుని మనం దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మనకి చాలా బాగుంటుంది, సౌకర్యంగా ఉంటుంది మన ఉంటుందండి అక్కడ. మీరు కూడా ట్రై చేయండి. మేమైతే ఇప్పుడు భోజనాలు పెట్టారు కదా, మేము భోజనం చేస్తున్నామండి, పెట్టించుకున్నాం.
ఇక్కడ తీర్థాలు జరుగుతాయండి. ఇక్కడ.
బొమ్మల కంట అమ్ముతారు చూడండి. బొమ్మలు, పిల్ల పిల్లలకి బొమ్మలు, ఆ తర్వాత ఇంకా చాలా ఉంటాయండి. ప్లేట్, భోజనం ప్లేట్లు, బొమ్మలు, ఫ్రేమ్స్, చిన్న డబ్బులు, డిబ్బీలు, చాలా బాగుంటుంది. పక్కనే అక్కడ కాలభైరవుని కాలభైరవుని కూడా పెట్టారండి కొత్తగా.
వచ్చి దర్శనం చేసుకోండి. మీరు కూడా వచ్చి ఒకసారి దర్శనం చేసుకోండి. ప్రతి శివరాత్రి కూడా రండి. మేము దర్శనం చేసుకొని మొత్తం అన్నీ తిరిగేసి రిటర్న్ ఇంటికి వెళ్తున్నామండి. తప్పకుండా మీరు కూడా రా రావాలి. మీరు ప్రతి సంవత్సరం కూడా రండి. మీకు ఒకసారి వస్తే వస్తే కనుక మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. సరే అండి, మరి ఉంటాను. బాయ్ అందరికీ బాయ్ అండి.